Navata టీవీకి స్వాగతం.
పురస్కరించుకొని కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి శంఖవరం మండలం నెల్లిపూడి హరిరామ పురాతన క్షేత్రమైనటువంటి శ్రీ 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 ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో మనం ఉన్నాం. ఇక్కడ తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక పురాణ పురాతన క్షేత్రమైనటువంటి క్షేత్రాన్ని గురించి అలాగే మహాశివరాత్రిని గురించి ఇక్కడ మన మధ్యన ఆ వ్యక్తులు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఈ ఆలయం పురాతన ఆలయం అనేది హరిహర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఈ యొక్క హరిహర క్షేత్రం గురించి కొన్ని విషయాలు మీరు మాతో పంచుకోండి. అలాగే మహాశివరాత్రి యొక్క పర్వదినాన్ని గురించి ఏ విధమైనటువంటి వ్రతాలు కానీ పూజలు కానీ అలాగే వివిధ కార్యక్రమాల గురించి తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇంకా మీరు పట్టుకోవద్దు.
మహాశివరాత్రి మహాపర్వణ పుణ్యకాలం. ఇది మన చాణక్యుల కాలం నాటి ఆలయం అండి. ఇది శివకేశులు ఇద్దరు కూడా ఉంటారు ఇక్కడ. రాధా గోపాలకృష్ణుడు ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయం ఇది. అతి పురాతనమైన ఆలయం, నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉంది ఈ ఆలయం ఇది. అయితే ఏంటంటే మన గత పది సంవత్సరాల బట్టి నుంచి ఈ ఆలయం గురించి మన కుర్రాళ్ళందరూ కూడా పాటుపడి ఈ ఆలయాన్ని డెవలప్ చేశారు. డెవలప్ చేసి వాళ్ళందరూ కూడా సహకారంతో ఈ ఆలయాన్ని ఈ సంవత్సరం కూడా అన్నదానం, మహాశివరాత్రి అన్నదానం జరుగుతుంది. అలాగే స్వామివారికి ఉదయం అభిషేకములు, సాయంత్రం లింగోద్భవ కాలంలో మళ్ళీ స్వామివారికి పది గంటలకు అభిషేకములు జరుగుతాయి. అలాగే ముందు రోజు స్వామివారికి స్వా ఉమారామలింగేశ్వర స్వామివారికి, రాధా గోపాలకృష్ణ స్వామివారికి ఇద్దరికి కూడా కళ్యాణోత్సవం కూడా జరిగిందని నిన్న అతను చెప్పి ఆ ఉత్సవాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ఆలయం అతి పురాతనమైన ఆలయము. లింగేశ్వర స్వామివారికి మన తలబండి బుజ్జి గారు ఆధ్వర్యంలో ఈ మండపం అంతా కూడా కట్టబడి జరిగింది. ఆయన సహకారంతో అలాగే గ్రామస్తుల సహకారంతో గుడి కట్టడం జరిగింది. గుడి రీమోడలింగ్ చేయించి మొత్తం అంతా కూడా చేయించామండి. అది స్వామివారి అనుగ్రహం వల్ల ఈ ఊళ్ళో గ్రామస్తులందరూ కూడా సహకారం చేశారు. అలా తలబండి బుజ్జి గారి మండపాన్ని కట్టించి ఒక పది లక్షల రూపాయల దాకా కట్టిపెట్టారు. ఈయన ఆయన ఎల్లప్పుడూ కూడా శివ పరమేశ్వరుడు ఆ రాధా గోపాలకృష్ణుడు వెళ్ళవెళ్ళ కాపాడి రక్షిస్తాడని కోరుతున్నాము. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఆలయ పురోహితునండి నేను.
నెల్లిపూడి గ్రామంలో ఉన్నటువంటి పురాతన క్షేత్రం శ్రీ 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 ఉమా లింగేశ్వర స్వామివారి ఆలయంలో యొక్క గ్రామ నివాసి అయినటువంటి జనసేన నాయకులు తలపంటి బుజ్జి పది లక్షల రూపాయలతో ఈ యొక్క మండపంను కూడా ఏర్పాటు చేయడం జరిగిందనేసి తెలియజేస్తున్నారు. అదే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను ఆయన పరిష్కరిస్తూ సమస్యలు ఎవరైతే తనకు సహాయం కావాలని వెనుతడతారో వారికి సహాయ సహకారాలు అందిస్తూ గ్రామానికి వెన్నుతట్టుగా జనసేన నాయకులు ముందున్నారనేసి ఇక్కడ పలువురు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇప్పటి ఉదయం నుంచి కూడా భక్తులు పోటెత్తి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి అన్నదానాన్ని స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది. మీ NavataTv ప్రతినిధి.
ఈ ఎదర మండపం
రేకుల షెడ్డు ఇవన్నీ పూర్తి చేయించినటువంటి బుజ్జి గారు ఆహ్వానం మేరకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మనం కోర్టులో కూడా ఉన్నాం కాబట్టి దయచేసి రాజకీయాలు ఏం మాట్లాడొద్దు. శివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి. అందరూ కూడా చక్కగా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి జీవించాలని చెప్పేసి కోరుకుంటూ బుజ్జి గారు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో ఈ దేవదేవునికి మండపం నిర్మాణం చేసి ఈ రోజున మళ్ళీ తిరిగి మన తుమ్మల రామస్వామి బాబు గారితో ఓపెనింగ్ చేయించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా వచ్చిన జన సైనికులకి, శివుని యొక్క భక్తులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా మరి అతి పురాతనమైనటువంటి అంటే సుమారు నాలుగు వందల సంవత్సరాలు క్రితం నాటి శివాలయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మరి శంఖవరం మండలంలో ఉన్నటువంటి నెల్లిపూడి గ్రామానికి సంబంధించినటువంటి తలపంటి అప్పారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా శివాలయాన్ని నూతనంగా ఒక సరికొత్త రూపు తీసుకొచ్చి దానికి కావలసినటువంటి అవసరాలన్నీ తీర్చే విధంగా తలపంటి అప్పారావు గారు తన భుజాన్ని వేసుకుని ఎక్కడా నయా పైసా చందా లేకుండా ఆ శివుడికి ఒక మండపాన్ని ఏర్పాటు చేయటం, మండపానికి చుట్టూతా గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవటం, మళ్ళీ వారి స్నేహితులతో ఎదర షెడ్ కూడా వేయించడం చాలా మంచి పరిణామం. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జనసేన పార్టీలో సీనియర్ నాయకులు వరుపుల తమ్మయ్యబాబు గారిని ఆహ్వానించడం, వారి ద్వారా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు నెల్లిపూడి గ్రామస్తులకు కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ కత్తిపూడి గ్రామస్తులైనటువంటి శంఖవరం మండల అధ్యక్షులు సుభాష్ గారిని, అలాగే జనసేన పార్టీ జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెంటకోట మోహన్ గారు కానీ, శేషారావు గారిని, అలాగే జ్యోతుల శ్రీనివాస్ గారిని, బీజేపీ కన్వీనర్గా ఉన్నటువంటి సింగిలిదేవి సత్యరాజు గారిని, శంఖవరం గ్రామ కమిటీ అధ్యక్షులు సంబంధించినటువంటి కూటమి నాయకులందరినీ కూడా పిలిచి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు మరొక్కసారి తలపంటి అప్పారావు ముద్దుగా బుజ్జి గారికి జనసేన పార్టీ తరపునే కాకుండా కూటమి పార్టీ శ్రేణులు అందరి తరపున కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని రూపుదిద్ది రూపుదిద్దినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శివరాత్రి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మన దగ్గరే ఉన్నంత ఆర్థిక పరిస్థితులు బట్టి మన పెద్దల దగ్గర నుంచి కూడా ఎక్కడ దగ్గరలో ఉన్నటువంటి మన ఏరియాలో అయితే పిఠాపురం ఆలయానికి వెళ్ళటం, సామర్లకోట వెళ్ళటం, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళటం, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే మంచి ప్రసిద్ధిగాంచినటువంటి దేవతలతో నిర్మించబడినటువంటి అనేకమైనటువంటి శివాలయాలు ఉన్నాయి. శివరాత్రి మరి చాలా అద్భుతంగా నేను మార్నింగ్ పొద్దున ఉదయాన్నే భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఒంటి గంటకి చాలా వైభవంగా జరుపుతూ ఉన్నారు. పిఠాపురంలో మరింత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా భక్తులందరూ ఆధ్యాత్మికంగా అందరూ కూడా శివుని నామస్మరణలో ఈ రోజు.
Please do like, share, subscribe.